Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి సీజన్ 2. నా జోలికి వస్తే వదిలేసేవాడినేమో, నువ్వు వచ్చింది నా ప్రాణం జోలికి, ఎలా వదిలేస్తాన్రా అంటూ సిగార్ వెలిగించి పొగని గాలిలో వదులుతూ వాళ్ళ వైపు చూస్తున్నాడు. అతని కళ్ళు ఎరుపు రంగు పులుముకున్నాయి. చేతులపైన పచ్చటి నరాలు తేలి అతనిలోని బీస్ట్ కనిపిస్తున్నాడు. సార్ ప్లీజ్ సార్, తప్పైపోయింది, ఇంకెప్పుడు మీ జోలికి రాను అని వేడుకుంటున్నాడు. సైడ్ స్మైల్తో చూస్తూ is it అని చిన్న నైఫ్ అందుకొని వాడి చెయ్యి మీద సన్నగా ఘాట్లు పెడుతుంటే వాడి ఆర్తనాదాలు మిన్నంటాయి. అప్పుడే అయిపోలేదు అన్నట్టు అక్కడ ఉన్న గోతంలో కట్టిపెట్టి ఉన్న ఎలకల్ని వాడిపైన వేశారు అక్కడున్న సెక్యూరిటీ. ఈవిల్ స్మైల్ సూర్య ఫేస్లో. అవి చూస్తున్న చైతన్య, రేయ్ ఒక్కసారి చంపితే ప్రాణం పోతాది కదా అన్నాడు చైతన్య. నా ప్రాణాన్ని టచ్ చేయాలన్న ఆలోచన కూడా రాకూడదు. అది హాస్పిటల్లో ఉన్న ప్రతి క్షణం నాకు నరకంగా ఉండేదిరా, ఇప్పటికి కూడా నా కళ్ళల్లో మెదులుతుంది అంటూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఇంటికి. సూర్య ఇంటికి వెళ్ళేసరికి ఏడ్చి ఏడ్చి పింకిష్గా మారిన కూతుర్ని చూడగానే సూర్య బ్లడ్ బాయిల్ అయింది. అంతలా ఏడుస్తున్న కూతుర్ని ఒక్క ఉదుటున ఎత్తుకున్నాడు సూర్య. డాడా కనిపించగానే ఇంకొంచెం ఎక్కువ చేస్తుంది అది. అది చూసిన ఆనంది, అమ్మ రాకాసి దానా, మీ నాన్నని చూసి ఇంకా ఎక్కువ చేస్తున్నావే అనుకుంటూనే ధరణిని పిలిచింది. హా అమ్మ అంటూ వచ్చింది ధరణి. అక్కడ చూడు అని సైగ చేసింది. తిరిగి చూడగానే అర్థమైంది కూతురు వేషాలు, అబ్బగారి దౌర్జన్యం. ఇంకా ఇక్కడే ఉన్నామనుకో మనకు చుట్టుకుంటుంది, సో మనం ఎస్కేప్ అమ్మా అంది ధరణి. ఎందుకు ఏడుస్తుంది నా ప్రిన్సెస్? డాడా నాకు పేస్ట్ ఇవ్వలేదు నాని అంది. పేస్ట్ ఎందుకు బేబీ అనగానే దాని టేస్ట్ బాగుందా, ఇంతే తిన్నాను అని దాని వేలు చూపించింది. ఇంకా కావాలి అంటే ఇవ్వలేదు అని ఏడుస్తుంది. నో బేబీ, పేస్ట్ ఎక్కువ తింటే నీ స్టొమక్లో అప్సెట్ అవుతుంది, నువ్వు ఐస్ క్రీమ్ తినాలన్నా తినలేవు కదా, సో పేస్ట్ తినడం బ్యాడ్ హ్యాబిట్, ఓకేనా డాడా చెప్పగానే గుండ్రంగా తల ఊపింది. తను ఊపుతుంటే పిలకలు కూడా ఊగుతున్నాయి. కూతురు బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళు నాని దగ్గరికి అని కిందకి వదలగానే ఫాస్ట్గా వెళ్ళింది ఆనంది దగ్గరికి. అక్కడే ఉన్న ధరణిని చూస్తూ పైకి వెళ్ళాడు సూర్య. తన వెనకాలే వెళ్ళింది ధరణి కూడా. రూమ్లోకి వెళ్ళిన ధరణి ఏదో చెప్పేలోగా సూర్య తనని చుట్టేశాడు. తన బలమైన చేతుల మధ్య బందీ అయింది ధరణి. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఇదిగో కిస్ కావాలంటే చిన్నగా పెట్టుకో, కొరక్కు అని అంది. మాటలు ఎక్కువయ్యాయే నీకు అన్నాడు సూర్య. నీకెంత కావాలంటే అంత తీసుకో శ్రీవారు అంటూ మెడ చుట్టూ చేతులు వేసి అతన్ని దగ్గరికి లాక్కుంది. సూర్యని అలాగే చూస్తూ కళ్ళు ఎగరవేసింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన పెదవులు అందుకున్నాడు సూర్య. గింజుకోవడం మొదలుపెట్టింది ధరణి. వదిలితే బీస్ట్ ఎందుకు అవుతాడు, తనకు నచ్చినంతసేపు పెట్టుకొని వదిలి ధరణి చెంపపైన వేలితో రాస్తూ ఏంటి ముద్దపప్పు బాగా ధైర్యం వచ్చిందే అనగానే టక్కున కళ్ళు దించేసింది. సూర్య సైడ్ స్మైల్తో చూస్తూ ఇది నా ప్రాపర్టీ, దీని సైజ్ ఇప్పటికే 2 ఇంచులు తగ్గిపోయింది. ఏం చేస్తావో 1 మంత్లో వెయిట్ గెయిన్ అవ్వాలి అన్నాడు సూటిగా. పిల్లల చుట్టూ కాస్త ఎక్కువగా పరుగులు పెట్టడంతో తను వెయిట్ లాస్ అవడం ధరణి కూడా గమనించింది. ఆలోచనల్లో ఉన్న ధరణిని గట్టిగా హత్తుకొని మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. వణికే గొంతుతో ఆన్ష్ అంది. అప్పుడే కింద నుంచి మామ్ వేర్ are you అని గట్టిగా అరుస్తున్నాడు పిల్ల బీస్ట్ దేవాన్ష్ వర్మ. వెంటనే సూర్యను వదిలి పరుగు పెట్టాలని చూసిన ధరణి గట్టిగా పట్టుకొని వదల్లేదు సూర్య. వదలండి అని. నా కన్నా వచ్చేశాడు అంది. మరి నా సంగతేంటి అనగానే కింద నుంచి పిల్ల బీస్ట్ అరుపులు కూడా అంతే ఫాస్ట్గా వచ్చాయి. అంతే ఫాస్ట్గా వచ్చాడు. కానీ అంత ఫాస్ట్గా సూర్య చేతుల్లో ఉంది పిల్ల బీస్ట్ అన్షికా వర్మ. రాకాసిదానా, వాడిని కొట్టి నువ్వు ఏడుస్తావేంటే అంది ఆనంది. మామ్ ఏంటిది, తను చిన్నది కదా అని కొడుకుని చూడగానే విషయం అర్థమైంది. దగ్గరికి రమ్మని పిలిచాడు కొడుకుని. కొడుకుని కూడా రెండో చేతిలో ఎత్తుకొని బుగ్గ వైపు చూశాడు. బాగా కమిలి ఉంది. పాప గిచ్చిందని అర్థమైంది సూర్య. ధరణి కూడా వచ్చి చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టేసుకుంది. సూర్య దగ్గర నుంచి దిగి ధరణి దగ్గరికి వెళ్ళిపోయాడు దేవాన్ష్. కింద కూర్చొని వాడి బుగ్గ నిమురుతూ నొప్పిగా ఉందా కన్నా అంది. నో మామ్ అని తన కన్నీళ్లు తుడుస్తూ నీ టియర్స్ నాకు నచ్చవు మామ్ అని ధరణి మెడ చుట్టూ చేతులు వేశాడు. సూర్య ఏం చెప్పాడో కానీ బుడ్డది బుడిబుడి అడుగులు వేస్తూ వచ్చి అన్నా చోరీ అంది. దేవాన్ష్ మొహం తిప్పుకున్నాడు. దగ్గరికి వెళ్ళి అన్న చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టి చోరీ అంది. అప్పటికే ఆ క్యూట్నెస్కి పడిపోయారు అందరూ. మెల్ట్ అయిపోయారు. బుల్లి బీస్ట్ కూడా మెల్ట్ అయ్యి చెల్లెలికి కిస్ ఇచ్చాడు. ఆ బంగారం నా బంగారం ఏం చేస్తుంది అంటూ వచ్చాడు ఆనంద్. తాతూ అంటూ పరుగు పెట్టింది. ఎత్తుకొని ఎగరవేస్తూ ముద్దు పెట్టుకుని బుల్లి బీస్ట్ని కూడా వచ్చి వాడికి కూడా ఒక ముద్దు ఇచ్చాడు ఆనంద్. ఫస్ట్ వాడికి ఇవ్వలేదని కోపం వచ్చినా చెల్లెలు మొహం చూసి కామ్గా ఉన్నాడు. ఇక సూర్య ఆఫీస్ వర్క్ ఉండటంతో కాఫీ తీసుకురమ్మని చెప్పి వెళ్ళిపోయాడు పైకి. పిల్లలిద్దరూ ఆనంది ఆనంద్ దగ్గర ఉండటంతో కాఫీ తీసుకొని వెళ్ళింది ధరణి. అప్పటికే ల్యాప్టాప్ ముందర కూర్చొని సీరియస్గా వర్క్ చేస్తున్నాడు సూర్య. ధరణి కాఫీ అందివ్వగానే అది అందుకొని సిప్ చేస్తూ మెయిల్స్ చెక్ చేస్తున్నాడు. సీరియస్గా కనిపించటంతో మౌనంగా కిందకు వచ్చేసింది ధరణి. అప్పటికే పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళారు ఆనంది ఆనంద్ కూడా. ఇక చేసేదేమీ లేక ఉసూరుమంటూ మళ్ళీ సూర్య దగ్గరికి వెళ్ళింది. వర్క్ చేస్తూనే ఏంటి అన్నాడు. పిల్లలు మామయ్యతో వెళ్ళిపోయారు.
అని ఫాస్ట్గా మెయిల్ చెక్ చేసుకుని ధరణినెత్తి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. తన పుట్టుమచ్చపైన వేలుతో రాస్తూ ఇదే బ్యూటీనెస్ నా ప్రిన్సెస్కి కూడా వచ్చింది అనగానే చిన్నగా చేతిపైన కొట్టి ఎప్పుడూ తన మీదే ధ్యాసేనా? నా కన్నయ్య కూడా ఎంత ముద్దుగా ఉంటాడు అంది మూతి ముడిచి. అబ్బో వాడు బాలేదని నేను అనలేదే, నా ప్రిన్సెస్ ముద్దుగా ఉంది అన్నాడు సూర్య. నీతో నేను వాదించలేనులే, ఏమైంది ఈరోజు ఆఫీసుకు వెళ్ళలేదు అనగానే ముద్దపప్పుతో టైం స్పెండ్ చేయాలి అనిపించింది అందుకే అంటూనే ధరణిని సోఫాలో చేర్చి ఆమె ఎదపైనున్న తన పేరు దగ్గర చేరిపోయాడు. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు అంటూనే తన నడుముపై నొక్కిపెట్టి సూర్య పేరుపై గాఢమైన ముద్దు ఒకటిచ్చాడు. సూర్య భుజాలు పట్టు ధరణి చేతులు పట్టు పెంచాయి. చలికాడి కౌగిలో తనువులో తుఫాను సృష్టిస్తుంది. ప్రతిరోజు ఇద్దరిలో కొత్త అనుభవం. సూర్యకి దూరం జరగాలని ట్రై చేస్తుంటే తల వెనక చేయి పోనిచ్చి జుట్టు పట్టుకొని నేనున్నప్పుడు నా గురించి మటుకే ఆలోచించాలి అనగానే మూతి బిగించి నువ్వు మటుకు నీ ప్రిన్సెస్ గురించి మాట్లాడొచ్చా అంది. సైడ్ స్మైల్తో ఇద్దరు పెదాలను ఏకం చేశాడు. ఇంకొక సైడ్ వాడిని ఎలా దెబ్బ కొట్టాలరా, వాడి ఫ్యామిలీని టచ్ చేయడానికి కూడా వీలు లేకుండా చేస్తున్నాడు అని ఫ్రస్ట్రేషన్స్తో అరుస్తున్నాడు. మందు తాగుతూ ఊగిపోతున్న వాడికి సూర్య వైఫ్ గుర్తుకు రాగానే ఆహా ఇద్దరు బిడ్డల తల్లి అయినా ఏమన్నా ఫిజిక్ మెయింటైన్ చేస్తుందిరా అని కళ్ళల్లో కామం నింపుకొని ఆస్వాదిస్తున్నాడు. వెంటనే సార్ అనే పిలుపుకి లోకంలోకి వచ్చి ఏంటి అని బర్రె గొంతుతో అరిచాడు వచ్చినవాడు బిక్కమొహం వేసుకొని. సార్ మనం పంపినవాడు ఎలకలకి ఆహారం అయ్యాడు సార్ అనగానే వాట్ అని అరిచాడు విలన్ గాడు. ఏదైనా పేరు తగలబెట్టాలి. ఏదైనా పేరు కమెంట్స్లో చెప్పండి పెట్టేస్తా. కంటిన్యూస్. ఇది మన్నించు నా సఖి సీజన్ 2. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.